మన దేశానికి, మన తెలంగాణకి స్వతంత్రం వచ్చింది, కానీ ఎస్సీ బీసీ బిడ్డలకు అది మనల్ని ఇంకా ఎవడో పాలిస్తున్నాడు, మనం వాళ్ళ కింద పని చేస్తున్నాం. మీ అందరికి ఒక బెస్ట్ సజెషన్ చెప్తా నేను. మీరందరూ ఏడు తరాలు అనే ఒక బుక్ చదువు చదవండి, దయచేసి నేను చెప్తున్నా. ఏడు తరాలు అనే ఒక బుక్ చదవండి. దాని రైటర్ వచ్చేసి ఎలన్ హేలీ, దక్షిణాఫ్రికాకు సంబంధించిన ఒక నల్ల జాతి బిడ్డ రాసిన బుక్కు. వాళ్ళ ఏడు తరాలు అమెరికాలో ఎట్లా గోసపడ్డారు అనేది ఆ బుక్కు యొక్క సారాంశం. దక్షిణాఫ్రికా నుండి చెరపట్టబడి అమెరికాకు బానిసలుగా కొన కొనిపోబడ్డ ఒక బానిస చరిత్రకు సంబంధించిన బుక్ అది. ఏడు తరాలు, రూట్స్, ఇంగ్లీష్లో ఎవరైనా ఇంగ్లీష్లో చదవాలనుకుంటే రూట్స్, the roots అని ఉంటుంది. అమెరికాలో ఇప్పుడు ఏదైతే ఫ్లోరిడా అని చెప్పుకుంటున్నావో అది ఒకప్పుడు బానిసల మార్కెట్. ఇప్పుడు మనకు కదా కూరగాయల మార్కెటు, చేపల మార్కెటు, మటన్ మార్కెట్ ఉన్నట్టు బానిసలను దక్షిణాఫ్రికా నుండి కొనుక్కొచ్చే బానిసలను తీసుకొచ్చి ఆ మార్కెట్లో అమ్మేటోళ్ళు. ఆ బానిసలను కూడా మళ్ళా ఎట్లా అర్ధరాత్రి కొనుక్కొచ్చేది వాళ్ళను. దక్షిణాఫ్రికాలో అర్ధరాత్రి చిన్నపిల్లలు ఎప్పుడైనా మూత్రానికి వస్తానో, తల్లిదండ్రులు పనికి పోతానో, ఈ పనికి పోతే తల్లిదండ్రులు పనికి పోతే ఇంటికాడ పిల్లలు ఆడుకుంటా అంటే ముసుగులేసి పట్టుకొని పోయేది వాళ్ళను. అలాంటి బానిసల నుండి ఒక బరాక్ ఒబామా అమెరికాకి ఎట్లా ప్రెసిడెంట్ అయింది అనేది ఆ బుక్ చదివితే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలు అందరూ కూడా బానిసలే. ఈ బానిసల లాంటి ఈ బానిసల నుండి ఒక బరాక్ ఒబామా లాంటి లీడర్ రావాలి. ఈ బానిసల నుండి ఒక అంబేద్కర్ లాంటి లీడర్ రావాలి. ఈ బానిసల నుండి ఒక కాన్షీరామ్ లాంటి లీడర్ రావాలి. అది రావాలంటే ముందు మనకు చరిత్ర తెలవాలి, మన రూట్స్ తెలవాలి, మన పునాదులు ఎక్కడున్నాయో తెలవాలి, మనం ఎందుకు బానిసలుగా ఉంటున్నామో తెలవాలి, మనకెందుకు పరిజ్ఞానం లేదో తెలవాలి. ఇవన్నీ తెలిసినప్పుడు మన నుండి ఒక వీరుడు పుట్టుకొస్తాడు. ఒక వీరుడు పుట్టాలంటే ముందు వానికి అసమానత తెలవాలి. వాని మీద ఏం అసమానత ఉన్నదో ఆ వీరునికి తెలవాలి. వాడిని ఎందుకు సమాజం చిన్నగా చూస్తుందో దళితునికి తెలవాలి. ఒక మాదిగ వారిని గుడి బయటనే ఎందుకు నిలబెడుతుందో ఆ మాదిగ వారికి తెలవాలి. ఒక మాలవారిని ఆ గుడి బయటనే ఎందుకు నిలబెడుతుందో ఆ మాలవారికి తెలవాలి. ఒక మాదిగ వారిని నువ్వు మాదిగోనివి, నువ్వు ముట్టుకుంటే దేవుడు మలినమైతాడని ఎందుకంటాలో ఆ చరిత్ర వాడికి తెలవాలి. తెలిస్తేనే కదా ఓహో మా మీద అంటరానితనం ఉన్నది ఈ సమాజంలో అని వాడు కొట్లాటకు దిగేది. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, ఏడు తరాలు అనే ఒక బుక్ చదవండి. అది చదివినాక అంబేద్కర్ గారి బుక్కులు చదవండి. అంబేద్కర్ గారి బుక్కు ఒక్కటి చదివితే చాలు, కుల నిర్మూలన అనే ఒక బుక్కు చదివితే చాలు, ఆయన చరిత్ర అంతా చదవచ్చు. కుల నిర్మూలన అనే ఒక బుక్కు చదివి ఆ తర్వాత కాన్షీరామ్ గారి చరిత్ర దగ్గరికి రాండి. ఎస్సీ బీసీ ఎస్టీలు. ఇంకా ముఖ్యంగా ఇక బీసీలో మనకు చిన్న ఆలోచన ఉంటాయి కదా, అంబేద్కర్ గారు అంటే దళితుడు కాబట్టి మేము దళితుడు బుక్ ఎందుకు చదవాలని, లేకపోతే పూలే గారి బుక్ చదవండి, పూలే గారి కుల వ్యవస్థ బుక్ చదవండి. పూలే గారు మన మనం మన బీసీ బిడ్డే కదా, పూలే గారి ఆ సామాజిక కుల వ్యవస్థ బుక్ చదవండి. బీపీ మండల్ గారు అని ఉంటారు, బీపీ మండల్ గారి బుక్ కూడా చదవండి. ఇక మీకు అంత సాధన కాకపోతే కరుణానిధి బుక్ చదవండి, పెరియర్ కరుణానిధి బుక్ చదవండి. మొన్న మొన్నటి వ్యక్తే, మనం మనం చూసిన వ్యక్తే కరుణానిధి గారు, తమిళనాడులో మాజీ సీఎం, చనిపోయిండు. ఇప్పుడున్న స్టాలిన్ గారి తండ్రి, అదే ఉదయనిధి స్టాలిన్ గారి ఆ తాత, ఆయన బుక్ చదవండి. ఇక ఉంటే గింతే ఉంటాడు, ఫైవ్ ఫీటే, కానీ మొత్తం త- తమిళనాడు రాష్ట్రాన్ని చక్రం తిప్పిండు. ఆయన బుక్ చదవండి. మనము చరిత్ర చదవకుండా చరిత్రను నిర్మించలేము. ఒక ఒకటి ఉన్నది కదా ఒక స్లోగన్, సింహాలు తమ చరిత్ర తెలుసుకోకపోతే వేటగాడు చెప్పిందే నిజం అనుకుంటే. కాబట్టి సింహాలు తమ చరిత్రను తెలుసుకున్నప్పుడు ఆ సింహాలు ఎవరిని వేటాడాలనేది కూడా తెలుస్తుంది. సింహాలు ఎవరిని వేటాడాలి అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ముందు సింహాలు చరిత్రను తెలుసుకోవాలి. ఆ సింహాలే ఎస్సీ బీసీ ఎస్టీలు.